Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో 10th class Hindi new text Sparsh 2, దీంట్లో పద్య భాగం థర్డ్ లెసను మనుష్యత, దీంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, కవి నే కైసి మృత్యుకో సుమృత్యు కహా హై? కవి ఎటువంటి మరణాన్ని సుమృత్యు అని చెప్పారు? ఆన్సర్, హర్ ఏక్ కే లియే మృత్యు అనివార్య హై. ప్రతి వ్యక్తికి కూడా మరణము అనేది తప్పనిసరి అన్నమాట. ఇస్లియే పరోపకారి బననా చాహియే. అందుకని అందరూ కూడా పరోపకారి, ఇతరులకి ఉపకారం చేసేటటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి. ఇస్సే మర్నే కే బాద్ యుగోం తక్ ఉస్కా నామ్ యాద్ రఖే. దానివల్ల చనిపోయిన తర్వాత కూడా యుగ యుగాలు అతని పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఉస్కా గుణగాన్ కరేంగే, అతని యొక్క గుణగణాలని కీర్తిస్తూ ఉంటారు. ఉస్కా నామ్ అమర్ హో జాయేగా, అతడి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. కవి ఐసీ మృత్యుకో సుమృత్యు కహా హై. అటువంటి మరణాన్ని సుమృత్యు అని చెప్పి కవి గారు చెప్పారనమాట. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఉదార వ్యక్తికి పహచాన్ కైసే హో సక్తి హై? ఉదార వ్యక్తి అంటే గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తిని ఎలా గుర్తిస్తాము? ఉదార వ్యక్తి మే విశేష గుణ్ హోతే హై. ఆన్సర్ అన్నమాట. ఉదార వ్యక్తిలో అంటే విశేషమైనటువంటి గొప్ప వ్యక్తిలో ఒక ప్రత్యేకమైనటువంటి గొప్ప గుణాలు ఉంటాయట. వహ పరోపకారి హోతా హై, అతడు ఇతరులకి ఉపకారం చేసే మనస్తత్వం కలిగిన వాడు. దూసరోం కా హిత చింతన్ కర్తా హై, ఇతరుల మేలు గురించి ఆలోచిస్తాడు. దూసరోం కే లియే తన్ మన ధన్ త్యాగ కర్తా హై, ఇతరుల కోసము తన శరీరాన్ని, మనసుని, ధనాన్ని కూడా త్యాగం చేస్తాడు. ప్రేమ, ఉదారత, భాయిచారాకి భావన యహీ ఉదార వ్యక్తికి పహచాన్ హై. ప్రేమ, ఉదారత్వము, ఆ సోదర భావము ఇవన్నీ కూడా ఉదార వ్యక్తిని, గొప్ప వ్యక్తిని గుర్తించడానికి లక్షణాలు అన్నమాట. థర్డ్ క్వశ్చన్, కవి నే దధీచి, కర్ణ आदि महान व्यक्तियों का उदाहरण देकर मनुष्यता के लिए क्या संदेश दिया है? కవి ఇక్కడ దధీచి, కర్ణు అలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తెలియజేసి మనుషులకి ఎటువంటి సందేశాన్ని అందించారు? ఆన్సర్, कवि ने दधीची, कर्ण आदि महान व्यक्तियों का उदाहरण देकर मनुष्यता के लिए परोपकारी बनने का संदेश दिया. కవి దధీచి, కర్ణ లాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని ఉదాహరణగా చూపించి మానవత్వం, మనుష్యుల కొరకు అందరినీ కూడా పరోపకారంగా అవ్వమని చెప్పి, అంటే ఇతరులకి సహాయం చేయమని సందేశాన్ని ఇచ్చారనమాట.
దధీచి నే వజ్రాయుధ కే లియే అప్ని హడ్డియోం కో త్యాగ్ దియా. దధీచి వజ్రాయుధం కోసం తన యొక్క ఎముకల్ని, రీడ్కి హడ్డీ అన్నమాట అక్కడ, అంటే వెన్నెముకని త్యాగం చేశాడు. కర్ణ కవచకుండలకు దానమే దియా. కర్ణుడు కవచకుండలాలని దానంగా ఇచ్చాడు. రాజా రంతిదేవ్ అప్నా భోజన్ భూఖే వ్యక్తికో దియా. రాజా రంతిదేవు తన భోజనాన్ని ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చేశాడు. కబూతర్ కే లియే రాజా శిబి అప్నే శరీర్ కే మాంస్ కో దియా. ఒక పావురం కోసమని శిబి చక్రవర్తి తన శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని ఇచ్చేశాడు. ఫోర్త్ క్వశ్చన్, कवि ने किन पंक्तियों में यह व्यक्त किया है कि हमें गर्व रहित जीवन व्यतीत करना चाहिए? కవి ఏ లైన్ల ద్వారా మనకి తెలియజేశాడు అంటే మనిషి గర్వము లేకుండా జీవించాలి అనేది ఏ లైన్ల ద్వారా మనకి తెలియజేశారు? ఆన్సర్, हमें गर्वरहित जीवन व्यतीत करने की बात इन पंक्तियों में व्यक्त किया है. మనం గర్వము లేకుండా జీవించాలి అనేటటువంటి భావన ఈ కింది పంక్తుల్లో ఉంది. రహోనా భూలుకే కభీ మదాంధ తుచ్చ విత్తమే సనాథ్ జాన్ ఆపుకో కరుణా గర్వ చిత్తమే అనాథ్ కౌన్ హై యహా త్రిలోకనాథ్ సాథ్ హై దయాలు దీనబంధు కే బడే విశాల్ హాత్ హై. దీని అర్థం ఏంటంటే, అంటే అర్థమేం అడగలేదు, ఆయన కూడా ఉన్న అర్థం చెప్తున్నాము. మనుష్య ధన సంపత్తి పర్ గర్వ నహి కర్నా చాహియే. మనుషులు ధనము సంపద వీటి మీద గర్వపడకూడదట. ఈ సంసార్ మే కోయి అనాథ నహి. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా అనాథలు కారు. హమ్ సబ్ ఈశ్వర్ కి సంతాన్ హై. మనమంతా కూడా భగవంతుని యొక్క సంతానం. హమారా రక్షక భగవాన్ హై. మనల్ని రక్షించేవాడు ఆ భగవంతుడే అన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, మనుష్య మాత్ర బంధు హై సే ఆప్ క్యా సమజ్తే హై స్పష్ట కీజియే. మనుష్య మాత్ర బంధు అంటే మీకు ఏమర్థమైంది తెలియజేయండి అన్నారు. ఆన్సర్, సారే మానవ ఈశ్వర్కి సంతాన్ హై. మానవులందరూ కూడా భగవంతుని సంతానం. సబ్ ఆపస్ మే భాయి భాయి హై. అందరూ కూడా సోదరులే. బాహర్ సే కుచ్ భేదభావ్ హోనే పర్ భీ సబ్ మే ఏకత ఔర్ ప్రేమ్ కి భావన హై. బయట నుండి కొద్దిగా భిన్నత్వం కనిపించినా కూడా అందరూ మాత్రం ఒకటే అన్నమాట. సబ్ మే ఏకత ఔర్ ప్రేమ్ కి భావన హై. అందరిలో కూడా ఐకమత్యం ఉంది, ప్రేమ భావము ఉంది. మనుష్య మాత్ర బంధు హై ఇసిలియే వసుధైవ కుటుంబకం కా నారా ప్రచలిత హై. మనుష్య మాత్ర బంధు హై, అదే మరి వసుదైవ కుటుంబం అని చెప్పి కూడా మనకి నానుడి ఉందన్నమాట.
సిక్స్త్ క్వశ్చన్, కవి నే సబ్కో ఏక్ హోకర్ చలనే కి ప్రేరణ క్యోం the high? కవి అందరూ కలిసి నడవండి అని ఎందుకు ప్రేరేపించారు? ఆన్సరు, కవి నే సబ్కో ఏక్ హోకర్ చలనే కి ప్రేరణ ది క్యోంకి ఏకతా మే బల్ హోతా హై. కవి అందరినీ కలిసి నడవమని ప్రేరేపించారు, ఎందుకంటే ఐకమత్యంలోనే బలమున్నది. ఆపస్ మే ప్రేమ్ సే సహాయత కర్నా చాహియే. తమలో తాము ఒకరికి ఒకళ్ళు సహాయం చేసుకోవాలి. ఇస్సే సభీ కార్య సఫల్ హోతే హై. దీనివల్ల పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. హమ్ సబ్ ఈశ్వర్ కీ సంతాన్ హై. మనమంతా కూడా భగవంతుని యొక్క బిడ్డలము. సెవెంత్ క్వశ్చన్, వ్యక్తి కిస్ ప్రకార్ కా జీవన్ వ్యతీత్ కర్నా చాహియే? ఒక మనిషి ఎటువంటి జీవితాన్ని గడపాలి? ఆన్సర్, హర్ వ్యక్తి దూసరోं के लिए మర్నా యా జీనా హై. ప్రతి వ్యక్తి కూడా ఇతరుల కోసమే జీవించాలి, ఇతరుల కోసమే మరణించాలి. మర్నే కే బాద్ భీ ఉస్కా నామ్ అమర్ హోనా చాహియే. మరణించిన తర్వాత కూడా అతని పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి. దూసరోं के लिए अपना తన్ మన్ और ధన్ కో త్యాగనా హై. ఇతరుల కోసము తన శరీరాన్ని, మనసుని, ధనాన్ని కూడా త్యాగం చేయాలి. భాయిచారేకి భావన బడానా హై. ఆ సోదర భావాన్ని పెంపొందించాలి. ఉస్కి మృత్యు సుమృత్యు హోనా చాహియే. అతని మరణము సుమృత్యు అవ్వాలి. అప్నా గుణగాన్ యుగం తక్ చలనా హై. తన యొక్క గుణగణాల్ని యుగయుగాలు కీర్తించాలి. లాస్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, కవిత కా సారాంశ లిఖియే. కవిత యొక్క సారాంశం రాయండి. యా లేకపోతే మనుష్యత కవిత కే మాధ్యమ సే కవి క్యా సందేశ్ దేతే హై. మనుష్యత అనే కవిత ద్వారా మనకి కవి ఏ సందేశాన్ని ఇస్తున్నారు? Manushyataa kavita के माध्यम से कवि Mythilisharan Gupta ji इस प्रकार संदेश देते हैं. మనుష్యత కవిత ద్వారా కవి అయినటువంటి మైథిలి శరణ్ గుప్త గారు ఈ విధంగా సందేశాన్ని ఇస్తున్నారు. మానవత, ప్రేమ్, ఏకత, దయా, కరుణ, పరోపకార్, సహానుభూతి, సద్భావన और उदारता से परिपूर्ण जीवन जीने का संदेश देते हैं. మానవత్వము, ప్రేమ, ఐకమత్యము, దయ, జాలి, పరోపకారం, సహానుభూతి, సద్భావన, ఉదారత వీటన్నిటితో కలిపినటువంటి జీవితాన్ని జీవించమని సందేశిస్తున్నారు. పరోపకార్ కే లియే అపనా సర్వస్వ అర్పణ కర్నా చాహియే. ఇతరుల కోసం మన సర్వస్వాన్ని అర్పించాలి. దూసరోं के लिए జీనా హై. ఇతరుల కోసమే బతకాలి. మర్నే కే బాద్ భీ హమారే కామోं के ద్వారా అమర్ హోనా చాహియే. మరణించిన తర్వాత కూడా మన పనుల ద్వారా చిరస్థాయిగా నిలిచిపోవాలి. ధన్ దౌలత్ పర్ ఘమండ్ నహీ కన్నా చాహియే. డబ్బు సంపదల మీద గర్వము గర్వంగా ఉండకూడదు, అహంకారంగా. హమ్ సబ్ ఈశ్వర్కి సంతాన్ హై, మనమంతా కూడా భగవంతుని బిడ్డలము. భాయిచారికి భావనకు రఖనా చాహియే, సోదర భావాన్ని పెంపొందించుకోవాలి. దూసరోं को भी ఆగే బఢ్నే की ప్రేరణ దేనా చాహియే, ఇతరులను కూడా అభివృద్ధి మార్గంలో నడిచేందుకు ప్రేరేపణ కలిగించాలి. Manushyataa కా వాస్తవిక అర్థ జాన్కర్ జీనా హై, సుమృత్యు పానా చాహియే. మనుష్యత అంటే మానవత్వం అంటే నిజమైనటువంటి అర్థాన్ని తెలుసుకొని మన మరణాన్ని సుమృత్యుగా చేసుకోవాలి అని చెప్తున్నారు. ఇక్కడ కవి పరిచయము. కవి మైథిలి శరణ్ గుప్తజీ జీవన కాలం వచ్చేటప్పటికి 1886 1964. విశేషత ఏంటంటే రాష్ట్ర కవి అన్నమాట ఈయన. ఈయన రాసినటువంటి కృతులు సాకేతు, యశోధర, జయద్రథ వధ్. ఈయన తండ్రి పిత సేఠ్ రామచరణ్ దాసు, చోటాబాయి, తమ్ముడేమో సిఆర్ రామచరణ్ గుప్తు. వీళ్ళిద్దరూ కూడా కవులే అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.